Hi friends, welcome back to Smart Sri Lifestyle Vlogs. ఈ వీడియోలో కొత్తగా కొన్న రోల్ని ఎలాగా క్లీన్ చేసుకోవాలి వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్. ముందుకైతే ఒక బకెట్లో కొంచెం వాటర్ తీసుకున్నాను. తర్వాత ఈ రోల్ని అయితే ఫుల్గా ములిగేటట్టుగా వాటర్ వేసుకోవాలి. ఒక కొంచెం టైం అయితే దీని లోపల ఉండే మట్టి ఏమైనా ఉంటే తుడిచేసి ఒక 3 అవర్స్ అయితే వాటర్లో నేను నానబెట్టుకున్నాను. అలానే వాటర్లో నుంచేసాను. ఇలా క్లీన్ చేసుకుని వాటర్లో అయితే ఉంచేసాను ఒక 3 అవర్స్ వరకు. ఇప్పుడే కొంచెం బియ్యము కూడా నానబెట్టుకొని ఉంచుకుంటే 3 అవర్స్ తర్వాత ఆ బియ్యం కూడా నానిపోతాయి కాబట్టి ఇందులో వేసి మనం ఫస్ట్ టైము నూరడం వలన మనకి అందులో ఉండే ఇసుక కానీ ఏదైనా కూడా వేమ వచ్చేస్తుంది. నెక్స్ట్ టైం మన ఫుడ్కి కోసం ఏదైనా పేస్ట్ చేసుకోవాలని కూడా చాలా ఈజీగా ఉంటుంది. బియ్యం కూడా నానిపోయాయండి. ఇప్పుడైతే బియ్యం వేసుకొని మంచిగా అయితే రోలు చుట్టూ కూడా మొత్తం అయ్యే విధంగా ఈ విధంగా అయితే రుబ్బాలి. మొత్తం రోలు చుట్టుపక్కల పైన అంచులు అన్నీ కూడా చేయడం వల్ల ఏంటంటే కొంచెం కొంచెం సాఫ్ట్ ఇసుకలా ఉన్నా కూడా ఎలా ఉన్నా కూడా వచ్చేస్తుంది మొత్తం. కొంచెం రఫ్గా ఉండేటట్టుగా బియ్యం ఇలా పేస్ట్ చేసుకున్న తర్వాత చుట్టుపక్కల కూడా ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు చూపించిన విధంగా రోలును కూడా 2 మినిట్లు కూడా మొత్తం బియ్యంతో అయితే తడి చేసుకుంటున్నాను. మొత్తం రఫ్ చేసుకుంటున్నాను. చుట్టుపక్కల మొత్తం కూడా చూపించిన విధంగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం ఇంకొకసారి రోలుని ఆ సన్నీని కడిగాను. కడిగిన తర్వాత ఇంకొకసారి అయితే మొత్తం కూడా మెత్తగా కాకుండా రఫ్గా ఉండేటట్లుగానే చేసుకుని రోల్ చుట్టూ కూడా అప్లై అయ్యేటట్లు చేసుకుని ఈ విధంగా అయితే చేసుకోవాలి చూపించిన విధంగా.
తర్వాత అయితే రోలు కడిగిన తర్వాత వెల్లుల్లి కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను. ఉంటే అల్లం కూడా వేసుకోవచ్చు. వేసుకొని పేస్ట్ చేయడం వల్ల ఏంటంటే అందులో ఉండే మట్టి ఏమైనా ఉంటే ఇది మొత్తం కూడా బ్లాక్ అయిపోద్ది, పేస్ట్ మొత్తం దాంతోపాటు వచ్చేస్తుంది. ఇలా ఒక 2 టైమ్స్ చేస్తే సరిపోతుంది. నెక్స్ట్ టైం నుంచి మనం యూజ్ చేసుకోవచ్చు. కావాలంటే దీనికి మనం ఆయిల్ కూడా అప్లై చేసుకుంటే ఇది ఏంటంటే బ్లాక్ కలర్లో వస్తుంది. నేనైతే అప్లై చేయట్లేదు, నాకు ఈ కలర్లోనే ఉండాలనుకుంటున్నాను కాబట్టి. ఇలా మంచిగా మెత్తగా స్మాష్ చేసుకోవాలి చుట్టూ కూడా. చాలా నీట్గా అయితే అసలు పేస్ట్ అనేది అయిపోతుంది. మధ్య మధ్యన ఎప్పుడైనా పవర్ కట్ అయినా కూడాను మనం మిక్సీ వేయలేం కదా, మిక్సీ చేయనప్పుడు మనం ఇందులో కూడా మనం పేస్ట్ చేసుకోవచ్చు. ఆనియన్స్ అయినా టమాటా అయినా ఏవి కూడా. చూసారు కదా, మొత్తం అయితే తీసేసాను. తర్వాత దీన్ని నీట్గా వాటర్తో కడుక్కొని ఒక క్లాత్తో తుడుచుకుని పక్కన పెట్టుకోవాలి, ఎండిపోతుంది. అంతేనండి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి మరియు మీ ఫ్యామిలీ షేర్ చేయండి. Thank you for watching this video. మళ్ళీ మంచి వీడియో ముందుకు వస్తాను. బాయ్.